అందరికీ నమస్తే అండి. విజయసాయి రెడ్డి ఒక ట్వీట్ చేశాడు చూడండి, ఇక్కడ పెడుతున్నా. తెలుగుదేశం పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయో అప్పుడే జ్యోతిష్యం చెప్పేస్తాడు అనమాట. అప్పుడే స్టార్ట్ చేసాడు వేద్దాం. గత ఎన్నికల్లో 23 మందిని మా ఎమ్మెల్యేలు తీసుకున్నావు, 2019 ఎన్నికల్లో నీకు 23 వచ్చారు. ఈసారి మా ఎమ్మెల్యేలు నలుగురిని తీసుకున్నావు, దాన్ని బట్టి నీకు అర్థమైంది కదా ఈసారి నీకు ఎన్ని స్థానాలు రాబోతున్నాయో, నీకు వచ్చేది 4 అని చెప్పేసి అని అప్పుడే చిలక దోషం చెప్పడం మొదలుపెట్టాడు విజయసాయి రెడ్డి. మనం అనుకున్నంత ఏం ఉండదు అక్కడ, మనం చెప్పడానికి బాగుంటది అంతే, మనం చెప్పడానికి మాత్రమే బాగుంటది. నీకు ఆ 23 అయినా వస్తాయి రావు కూడా ఒకటే. ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయిగా, నీ లెక్క నీకు ఉంటుంది, మా లెక్క మాకు ఉంటుంది, ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి. మనం చెప్పినంత మాత్రాన ఇలాంటి ట్వీట్లు వేసినంత మాత్రం జరిగిపోద్దా? నీ ఏడుపు కనబడుతుంది అంటే అక్కడ, అక్కడ నీ ఏడుపు తప్పితే అక్కడ ఏం కనబడట్లా. ఉండొచ్చు, ఆశగా హద్దు ఉండాలి, సిగ్గు ఉండాలని చెప్పేసి అని తెలుసు కానీ డైలాగు మరీ అంత అతి పని చేయకు. కళలు కనమన్నారు కానీ కథలు చెప్పమల్లా. ఇలాంటి పనికి మనిషి పెట్టి ఏమాక నాకే నవ్వు వచ్చింది. విజయసాయి రెడ్డి కానీ బుర్ర పని చేస్తున్నా, బుర్ర పోయిందా? అసలు అసాధ్యం అనేది అది, అసలైనా అర్థం ఉండాలి. మరి ఓవర్గా లేదా అంటే ఈ లెక్కన ఏంటి, మీకు 171 వచ్చేస్తాయి అనమాట. విజయసాయి రెడ్డి లెక్క ప్రకారం వైఎస్ఆర్సీపీ పార్టీకి 171. అప్పుడు కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల చేతిలో బొచ్చెట్టరు, సిప్పట్టరు కదా. 5 ఏళ్ళకే సాయంత్రం నాకేం చేసింది మీరు ఇంకొక 5 ఏళ్ళు అవకాశం ఇచ్చి మీకు 171, 175 ఇచ్చేస్తే సామాన్యుని బతకతారా? సాధ్యపడేనది. అయ్య బాబు, మీ తెలివితేటలు మా దగ్గర చెప్తారు అన్న. 151 వచ్చినందుకే, 151 ఇచ్చినందుకే రాష్ట్రాన్ని తల్లకిందులు చేసేసారు, అల్లకల్లోలం చేసేసారు, మామూలుగా చేయలే. ఇవాళ కూడా రాష్ట్రానికి రాజధాని ఎదురా అంటే మనం చెప్పలేం, మీరే చెప్పలేరు, ముఖ్యమంత్రి చెప్పలేడు. ముఖ్యమంత్రి చెప్పగలడా? ముఖ్యమంత్రి కూడా చెప్పలేరు. ఇక్కడికి వచ్చి ఇంకేముంది, మేము బటన్ నొక్కేసాం, డబ్బులు వేసేసాం, అందరూ మా వెనకతలో ఉన్నారు, ఇంకా 175కి 175 వచ్చేస్తాయి, ఇంకా రాష్ట్రాన్ని మేము అమ్ముకు దొబ్బేస్తాం అని ట్వీట్లు. నవ్వుతున్నారు నా కింద కామెంట్లో తిడుతున్నారు నిన్ను. అది జనం బుర్రపోయిందో పొద్దు పొద్దున్నే, లేదంటే రాత్రి తాగిందేమో దిగలేదా అని చెప్పి తిడుతున్నారు అక్కడ. ఈ పనికి మేళ ట్వీట్లు ఏమాకు చాలా చండాలంగా ఉంది.